Praise the lord. అందరికీ ప్రభు యేసునామంలో అందరికీ ప్రైజ్ the lord. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాట దేవుని స్తుతించడానికి తీసుకున్న పాట కుమ్మరి ఓ కుమ్మరి. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగు పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్ర నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి ఆటంకములను తప్పించి నన్ను ఎల్లప్పుడూ కావుమయ్యా. పగిలియున్న పాత్ర నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
లోకాశతో నుండి ఉప్పొంగుచు మార్గంబునే తప్పితిన్, మనుషేచ్ఛలన్నీయును స్థిరమనచునే మనశ్శాంతి కోల్పోతిని. పోగొట్టుకున్న పాత్రయనుచు పరిగెత్తి నన్ను పట్టితి. ప్రాణంబు నాలో ఉన్నప్పుడే నీ పాదంబుల్నే పట్టితిన్, నీ పాదంబుల్నే పట్టితిన్. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగటమన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. Thank you so much అండి పాట విన్నందుకు. సో మీకు ఈ పాట నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతిరోజు కూడా దేవుని స్తుతిస్తూ నేనైతే ఇట్లా పాటలు పాడుతూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.